Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో మంచి గ్రేవీతో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మటన్ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ మటన్ కర్రీ చపాతీలేకి కానీ, సంగటిలేకి కానీ, లేదా రైస్ లేకి, ఎగ్ దోశలోకి, మామూలు దోశలోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఈరోజు మార్నింగ్ దోశలేకి ఈ మటన్ కర్రీ చేసుకున్నాము. మటన్ని ఉప్పు నిమ్మరసం వేసి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు నిమ్మరసం వేయడం వల్ల మటన్ నీచు వాసన రాకుండా బాగుంటుంది. తర్వాత ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్లో ఈ మటన్ని కొద్ది కొద్దిగా ఇందులో వేసేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ రాక్ సాల్ట్ కల్లుప్పు ఒక టేబుల్ స్పూన్ వేసానండి. అలాగే కారం 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. అలాగే పసుపు 1 టేబుల్ స్పూన్ అనేది వేసానండి. తర్వాత ఇందులో కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోయేలా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా వాటర్ తీసుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ కాబట్టి ఒక టీ గ్లాస్ లేక వాటర్ వేసుకున్నాను. మీరు కిలో మటన్ అయితే ఇంకొక టీ గ్లాస్ లేక వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని 4 విజిల్ వచ్చే వరకు మూత పెట్టేసి ఫుల్ ఫ్లేమ్లోనే 4 విజిల్ వచ్చే వరకు ఇలా కుక్ చేసుకోవాలండి. తర్వాత మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. అల్లం, కొబ్బరి, పచ్చిమిర్చి, కాజు, పట్ట, లవంగం, చెక్క, ఇలాచి అండ్ టమోటా 2, ఆనియన్స్ 2 అండి. టమోటాని కట్ చేసి పక్కన పెట్టుకొని, ఆనియన్స్ కూడా అలాగే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఈ మసాలాలు, ఆనియన్, టమోటా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇక్కడ గసగసాలు ఇంకా ఏమన్నా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్న వాటిని మాత్రమే నేను వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరిని వేసుకున్నాను. కొబ్బరి మీరు ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు, వెల్లుల్లి కూడా ఆయిల్లో వేయించుకోవచ్చు. నేను ఇలా తీసుకుంటున్నాను, వెల్లుల్లి తీసుకున్నాను. నెక్స్ట్ అల్లం తీసుకున్నాను, కాజు, అలాగే వేయించి పక్కన పెట్టుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. టమోటా, ఆనియన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ కుక్కర్లో మటన్ అయితే ఉడుకుతుందండి. ఇప్పటికే 2 విజిల్స్ వచ్చాయి. అంతలోపు మనం పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాము. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకున్నాము. అలాగే చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. 2-3 నిమిషాలు ఈ ఆనియన్ పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇవి మగ్గేంత వరకు కొద్దిసేపు వేయించుకుంటూ ఉండాలండి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ టమోటా మసాలా పేస్ట్ అంతా పక్కన పెట్టుకున్నాం కదా, అది ఈ ఆనియన్స్ కొద్దిగా బాగా మగ్గాయి కదా, ఇప్పుడు ఆ పేస్ట్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మసాలా ఇలా కలుపుకోవాలి. మసాలా కొద్దిగా మగ్గుతూ ఉన్నప్పుడే 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కారం 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. అంటే ఆల్రెడీ మటన్లో 2 టేబుల్ స్పూన్ కారం వేసాం కదండి, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం ఎక్కువైపోతుంది. మీరు కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే గరం మసాలా అండి, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ కలిసిపోయేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మటన్ అనేది ఉడికిపోయింది చూడండి. లేతగా ఫ్రెష్గా ఉన్న మటన్ అయితే 4 విజిల్స్కే ఉడికిపోతుందండి. చూడండి, ఇక్కడ మటన్ బాగా ఉడికిపోయింది కదా, ఇది పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మసాలా బాగా కుక్ అయిందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మసాలా బాగా కుక్ అయినట్లే, లేదంటే మసాలా పచ్చి వాసన వస్తుంది, మటన్ టేస్ట్ అనేది బాగుండదండి. నెక్స్ట్ ఇక్కడ ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మటన్ని మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా వాటర్ తీసుకున్నానండి, ఎందుకంటే మరీ తిక్కుగా ఉంది కదా, అలాగే మటన్ అనేది కొద్దిగా ఇంకొంచెం కుక్ అయితే మసాలా అంతా బాగా పడుతుంది కాబట్టి నేను ఇక్కడ నాకు కావాల్సినంత వాటర్ తీసుకున్నాను. మీరు కొంచెం తిక్కుగా కావాలంటే తక్కువ వాటరు, లేదా లిక్విడ్గా కావాలంటే తగినంత వాటర్ అనేది తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో ఇలా మూత పెట్టేసి కొద్దిసేపు కుక్ అవనివ్వండి. ఒక 15 మినిట్స్ వరకు కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మటన్ అయితే కుక్ అయిపోయింది. ఒకసారి నేను ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి, మటన్ కుక్ అయిపోయినట్లే. ఇక్కడ మటన్ కుక్ అయిపోయింది, ముక్క కూడా చాలా సాఫ్ట్గా వచ్చేసింది. లేతగా ఉన్న మటన్ కదండి, ఫ్రెష్గా ఉంది కదా, కాబట్టి త్వరగా కుక్ అయిపోయింది. ఈ మటన్ కర్రీని వేడి వేడి రాగి ముద్దలో వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎగ్ దోశలోకి మా పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. నెక్స్ట్ ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేశానండి. అంతే, కాసేపు పక్కన పెట్టుకున్న తర్వాత yummy yummy mutton curry ready అయిపోయింది. ఓకేనండి, మీకు కనుక నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.